రామాపురం అనే ఊరిలో ఒక చిన్న కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో చంద్రయ్య, అతని భార్య భారతి, ఇంకా ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఒకరోజు చంద్రయ్య తన భార్యను పిలిచి,
భారతి, నేను పొలంలో పని చేయడానికి వెళ్తున్నాను. తిరిగి ఇంటికి వచ్చేసరికి చాలా ఆలస్యమవుతుంది. అందుకే ఈ విషయం నీకు ముందుగానే చెప్తున్నాను. రెండేళ్ల కిందట నా స్నేహితుడు మన దగ్గర కొంత నగదు అప్పుగా తీసుకున్నాడు కదా! అతను ఇవాళ నగదు తిరిగి చెల్లిస్తానని ఇంటికి వచ్చి తీసుకోమని కబురు పంపాడు. నువ్వు పనులన్నీ పూర్తి చేసుకుని అతని ఇంటికి వెళ్ళి డబ్బు తీ.
అలాగేనండి, ఇంటి పనులన్నీ పూర్తి చేశాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతాను అంటూ పక్క ఊరికి వెళ్తుంది. భారతి తన భర్త అయిన స్నేహితుడి వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. బావున్నారా అన్నయ్య గారు అంటూ పలకరిస్తుంది. బావున్నానమ్మా, మీరెలా ఉన్నారు? నా స్నేహితుడు చంద్రయ్య ఇంకా పిల్లలు అంతా క్షేమమేనా? అందరూ బావున్నారన్నయ్య. ఆ అన్నట్టు మర్చిపోయాను, ఇంట్లో పిల్లలు ఒంటరిగా ఉన్నారు. మీ స్నేహితుడేమో పొలం పనికి వెళ్ళాడు. మీరు డబ్బులు ఇస్తే నేను త్వరగా వెళ్తానన్నయ్యా. అలాగేనమ్మా, ఇప్పుడే ఇస్తాను అంటూ డబ్బుని ఒక బ్యాగ్లో పెట్టి భారతికి ఇస్తాడు. భారతి ఆ బ్యాగ్ని పట్టుకొని నడుచుకుంటూ బయటికి వస్తుంది. అలా వెళ్తూ ఉండగా ఓ వ్యక్తి తన వెనకాలే వస్తుంటాడు. అది గ్రహించిన భారతికి భయం వేస్తుంది. తన నడకలో వేగం పెంచుతుంది. దాంతో ఆ వ్యక్తి కూడా అలాగే చేస్తాడు. తన దగ్గర ఉన్న బ్యాగ్ కోసమే తనని వెంబడిస్తున్నాడని గ్రహించి పక్కనే ప్రవహిస్తున్న నది వైపు వెళ్తుంది. అక్కడే కొంచెం గుబురుగా ఉన్న చెట్ల మధ్యన తన బ్యాగ్ని దాచిపెట్టి నది దగ్గరకు వెళ్ళి బోరున ఏడుస్తుంది. అయ్యో, ఎవరైనా సహాయం చేయండి, నా బ్యాగ్ నదిలో పడిపోయింది అంటూ అరవసాగింది. అది విన్న ఆ దొంగ సంతోషంతో నదిలోకి దూకాడు. అతను అలా నదిలోకి దూకిన వెంటనే భారతి పొదల్లో దాచిపెట్టిన తన బ్యాగ్ని తీసుకొని ఇంటికి పరుగులు తీస్తుంది. సాయంత్రం వేళ పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన చంద్రయ్యకు జరిగిన విషయాన్ని వివరిస్తుంది. అది విన్న చంద్రయ్య తన భార్య చాలా తెలివిగా ఆలోచించిందని తన సమయస్ఫూర్తికి జోహార్లు తెలుపుతూ అభినందిస్తాడు.